ఐపీఎల్ మెగా వేలం ముగిసింది. టీమిండియా వికెట్ కీపర్ రిషబ్ పంత్కు ఆల్ టైమ్ రికార్డు ధర దక్కించుకున్నాడు. విధ్వంసకర wicket keeper batsman Lucknow Super Giants ఏకంగా ఇరవై ఏడు కోట్లు వెచ్చించింది. అయితే తొలుత వేలంలో పంత్ కోసం లక్నో ఇరవై కోట్ల డెబ్బై ఐదు లక్షల కోట్లు వెచ్చించడానికి సిద్ధమైంది. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ తన మాజీ కెప్టెన్ను తిరిగి తమ ఫ్రాంచైజీలోకి ఆహ్వానించడానికి ఆర్టీఎం కార్డును ఉపయోగించింది. ఢిల్లీ పంత్ కోసం సాహసించలేని మొత్తాన్ని బిడ్ వేసి లక్నో ఫ్రాంచైజీ సొంతం చేసుకుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రిషబ్ పంత్ను రిటైన్ లిస్టులో ఎందుకు చేర్చలేదనే విషయం, వేలంలో అతని కోసం భారీ మొత్తాన్ని ఎందుకు వెచ్చించలేదనే కారణాలు ఢిల్లీ క్యాపిటల్స్ సహ యజమాని పార్థ్ జిందాల్ వివరించాడు. రిటైన్ చేసుకోవడానికి పంత్ను తీవ్రంగా ఒప్పించడానికి ప్రయత్నించామని జిందాల్ పేర్కొన్నాడు. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ను నడిపించే ఫిలాసఫీలో భిన్నాభిప్రాయాలే ఢిల్లీ ఫ్రాంచైజీని పంత్ వీడేలా చేశాయని తెలిపాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పంత్ మమ్మల్ని అపార్థం చేసుకున్నాడని అన్నాడు. శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్లలో వాళ్ళు పలికిన ధరని ధరకు ఒక్కరైనా మేము కొనుగోలు చేసినట్లయితే మా వేలం వ్యూహాలు చిన్న భిన్నమయ్యేవి. మిగిలిన స్క్వాడ్ను నిర్మించడానికి డబ్బు సరిపోయేది కాదు. ఇక జెక్ ఫ్రేజర్ మెకర్క్ అలాగే హ్యారీ బ్రూక్ను తిరిగి పొందలేకపోయేవాళ్ళం. జట్టును బ్యాలెన్స్ చేయలేకపోయేవాళ్ళం. ఇక పంత్ను రిటైన్ చేసుకుని క్షణంలో అతని వేలంలో తిరిగి దక్కించుకోలేమని మాకు అర్థమైంది. పంత్ని నా సోదరుడిలాగా నేను చూస్తాను. అతన్ని రీటైన్ చేసుకోవడానికి నేను చాలా ప్రయత్నించాను. కానీ అతను వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. మేము దాన్ని గౌరవించాలి. ఇది గురి ఇది డబ్బు గురించి కాదు, ఫిలాసఫీ గురించి మాత్రమే. అతను ఫ్రాంచైజీని నడిపించాలనుకునే విధానం, మేము భావించే విధానాలు భిన్నమైనవి. అదే ప్రధానమైన కారణం. ఈ విషయంలో పంత్కి కానీ మాకు కానీ డబ్బు గురించి సమస్యే లేదు. కిరణ్ గ్రంథి కూడా పంత్ను నిలుపుకోవాలనే చూశాడు. సాధ్యమైనంత వరకు ఒక పాయింట్ వరకు తగ్గి ప్రయత్నిద్దామని చెప్పాడు. ఇక నాయకత్వం గురించి కొన్ని భిన్న అభిప్రాయాలు పంత్కి చెప్పాం. అతను ఏ ఏ విషయాల్లో మెరుగవ్వాలో సూచించాం. అయితే అతని ఆశయాలు మాకు స్పష్టంగా తెలుసు. అతను ఏ స్థాయి వరకు వెళ్లాలనుకుంటున్నాడో తెలుసు. భారత జట్టుకు అతను సారథ్య బాధ్యతలు నిర్వహించాలి అనేది తన కల. ఐపీఎల్ జట్టుకు కెప్టెన్సీ వహించి దాన్ని సాకారం చేసుకోవాలని పంత్ భావిస్తున్నాడు అంటూ జిందాల్ పేర్కొన్నాడు. దయచేసి రిషబ్ పంత్ ఈ విషయాన్ని వినైనా మమ్మల్ని అపార్థం చేసుకోకూడదని పేర్కొన్నాడు.